తొమ్మిదవ రోజు మంచి చెడుల ఫలితాలే స్వర్గ నరకాలు. జనక మహారాజా, విష్ణులోకానికి బయలుదేరిన విష్ణుదూతలను యమదూతలు వెంబడించి వస్తూ మాకు గల సందేశాన్ని తొలగించమని అడిగారు. విష్ణుదూతలు యమదూతలతో, మీకు హరిహరుల నామాన్ని తలంచినందువలన కలిగే గొప్పదనం తెలియదా? శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు ఆ దేవదేవులలో ఎవరిని తలుసుకున్నా సమస్త పాపాలు హరించబడతాయి గదా. అందువలననే మేము అజామిలుని తీసుకుని వెళుతున్నాము అన్నారు. యమదూతలు విష్ణుదూతలతో, అధర్మంగా ప్రవర్తించే వ్యక్తికి అతడు చేసిన పాపములకు తగిన శిక్షను విధించాలి కదా. తల్లిదండ్రులను ఆదరించిన వాళ్ళు, సజ్జనులను హింసించేవాళ్ళు, ధనధాన్యాలను దోచుకునేవాళ్ళు, పూజా పునస్కారాలను చేయని వాళ్ళు, అబద్ధాలతో మోసం చేసేవాళ్ళు, జంతువులను వేటాడి హింసించే క్రూరమైన వాళ్ళు, సాటివారిని తోటివారిని మన్నించని వాళ్ళు, దారులు కాచి దోచుకునేవాళ్ళు, వీళ్ళంతా పరమ పాపాత్ములే కదా. ఈ పాపాత్ములంతా శిక్షించబడవలసిన వారే కదా. వీళ్ళందరినీ శిక్షించడానికి నరకానికి తీసుకుని వెళ్ళాలి కదా. మరి తల్లిదండ్రులను మన్నించినటువంటి, ధర్మాధర్మములను పాటించినటువంటి, కనీసం వావి వరుసలను కూడా పాటించని పరమపాతకుడైన అజామిలుని వైకుంఠానికి మీరు ఏ ఆధారంగా ఎందుకు తీసుకుపోతున్నారని మళ్ళీ ప్రశ్నించాడు. అప్పుడు విష్ణుదూతలు యమదూతలతో, సత్పురుషులంటే పుణ్యకార్యాలను చేసేవారని అర్థం. యజ్ఞయాగాదులను నిర్వహించడం, తల్లిదండ్రులను మన్నించడం, పెద్దలను గౌరవించడం, దానములు చేయడం, వంచన చేయకుండా ఉండడం, సతీపతి ధర్మాన్ని మన్నించడం, పశుపక్షాదులను ప్రేమించడం, సంతర్పణలు పూజలు చేయడం, ఆర్తులను ఆదుకోవడం మొదలైన పనులు చేసేవాళ్ళు పుణ్యాత్ములు. వీళ్ళకి స్వర్గంలో చోటు ముక్తి లభిస్తాయి. హరికథా కాలక్షేపాలు, భారత భాగవత రామాయణ పారాయణలు, పూజలు, భజనలు, వ్రతాలు జరుగుతుంటే ఇళ్లల్లోని వారికి పుణ్యం వర్తిస్తుంది. వారి జోలికి పాపాలు వెళ్ళవు. పుణ్యక్షేత్రాలను సందర్శించే వాళ్ళు, పుణ్యతీర్థాలలో స్నానం ఆడేవాళ్ళు అధోలోకాలకి వెళ్ళరు. వీరంతా ఉత్తమ గతులను పొంది పుణ్యలోకాలకు చేరుకుంటారు. ఇక పాపపుణ్యాలకు సంబంధించిన ప్రధానమైన విషయాన్ని వినిపిస్తా వినండి. రుద్రాక్షలు ధరించినంత మాత్రం చేత, డాంబికాలు పలకడం వలన, ఆడంబరమైన ఆచారాల వలన, శుష్కమైన దానాలు పూజలు వీటి వలన పుణ్యాత్ములు ఎంత మాత్రము కాలేరు. పుణ్యగతులను పొందడానికి వీళ్ళు చేసే పనులు అర్హతను కలిగించవు.
యుక్తాయుక్తములను తెలుసుకోకుండా, తామేమిటో తమ ప్రవర్తన ఏమిటో గమనించుకోకుండా దుర్మార్గంగా నీతిమాలిన బ్రతుకును గడిపే వాళ్ళు తెలుసో తెలియకో వెక్కిరింతకో అవసాన కాలంలో ఇష్టదేవతలను తలుసుకున్నా, హరినామ సంకీర్తన చేసినా వారి యొక్క సమస్త పాపాలు తొలగిపోయి పవిత్రులవుతారు, దైవ సాన్నిధ్యానికి చేరుకుంటారు. ఈ అజామిలుడు అటువంటి వాడే. ఇతడు ఎంతటి కులభ్రష్టుడైనా, దుర్మార్గుడైనా, క్రూరుడైనా, దయాదాక్షిణ్యాలు శీలము లేనివాడైనా తన కొడుకుకు శ్రీహరి పేరు పెట్టుకుని నిరంతరము నారాయణ నారాయణ అని పిలుస్తూ చివరకు అవసాన దశలోనూ నారాయణ అని ఎలుగెత్తి పిలిచి నన్ను కాపాడమని వేడుకున్నాడు. ఆ కారణం చేతనే అతని పాపాలు తొలగిపోయినాయి. శ్రీహరిదయకు అర్హుడయ్యాడు. అపన్న శరణ్యుణ్ణి శరణు వేడిన వాడైనాడు. ముక్తికి అర్హతను సంపాదించుకున్నాడు. కనుకనే మా వెంట అజామిలుని వైకుంఠానికి తీసుకుని వెళుతున్నాము అని చెప్పి అజామిలుని తీసుకుని వెళ్ళిపోయారు విష్ణుదూతలు. అజామిలుడు ఎన్ని దుర్మార్గాలు చేసినా తన కుమారుని పిలవడంతో పాటు హరినామాన్ని తలుసుకున్నవాడైనాడు. కనుక తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలక మాన్నట్లుగా భగవన్నామ మహిమ తెలిసి పలికినా తెలియక పలికినా పలికిన వాని దోషాలను పరిహరిస్తుందని అజామిలుని కథ సూచిస్తున్నది. శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు భగవన్నామాన్ని తలుసుకున్న దానిని బట్టి తరువాతి నడక సాగుతుందని సూచిస్తోంది అజామిలుని కథ. 9వ రోజు పారాయణము సమాప్తము.